హలో మామ, నమస్తే. ఈ రోజు మందలు వచ్చేసి చాలా మంది mister Frankie chicken roast super గా ఉంటాయన్నారు మామ.
దీన్ని
దీన్ని ఎలాగైనా టేస్ట్ చూద్దామని మిస్టర్ ఫ్రాంకీ చికెన్ రోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసా. ఇక్కడ వచ్చేసి egg roll forty rupees, double egg fifty rupees, chicken roll sixty rupees అయితే పడుతుంది. నేనైతే ఒక చికెన్ రోల్ అయితే ఆర్డర్ ఇచ్చాను మామ. వీళ్ళు ఆల్రెడీ మసాలాలు వేసి ఫ్రై చేసిన చికెన్ ని ఆనియన్స్ లో వేసి ఇంకొంచెం ఫ్రై చేసేసారు. ఫ్రై చేసిన చికెన్ ని పక్కన పెట్టేసి నీట్ గా చపాతీలాగా అయితే చేసి దూర దూరగా అయితే ఆ చపాతీల్ని కాల్ చేశారు మామ. దూరగా కాలిన ఒక చపాతీ పైకి కోడిగుడ్డు వేసి బాగా స్మాష్ చేసేసారు. వాళ్ళు చేసే స్టైల్ చూడండి మామ ఎలా ఉందో. ఆ చపాతీని రెండు వైపులా కాల్చిన తర్వాత ఆ చపాతీల్లో కిందాక ఫ్రై చేసుకున్న చికెన్ వేసేశారు. అలాగే ఆనియన్స్ కూడా వేసేశారు. టమాటా సాస్ బలంగా దట్టించి అలాగే కొంచెం మైనీస్ కూడా వేసేసి చిల్లీ సాస్ కూడా వేసేశారు మామ. ఈ చపాతీలోకి ఇవన్నీ వేసేసిన తర్వాత వన్ బై వన్ నీట్ గా అయితే రోల్ చేసేసి ప్యాకింగ్ కి మాత్రం సిల్వర్ కవర్ అయితే యూస్ చేస్తున్నారు. అక్కడే తినేయాలనుకుంటే ఒక పేపర్ లో రోల్ చేసేసి అయితే ఇచ్చేస్తున్నారు మామ. ఇంతకి దీని అడ్రస్ వచ్చేసి నెల్లూరులో ఉన్న చిల్డ్రన్స్ పార్క్ దగ్గర బాహుబలి రెస్టారెంట్ కొంచెం పక్కనే ఉంటది మామ. దీని టేస్ట్ విషయానికి వస్తే లోపల ఉన్న చికెన్ జ్యూసీ జ్యూసీగా కారం కారంగా సూపర్ గా ఉండింది మామ. సరే గాని ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మామ. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తా.